మానస టీవీకి స్వాగతం. వికారాబాద్ జిల్లా యాలాల మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఏ బ్లాక్ అధ్యక్షులు లొంకా నరసింహులు ఎల్ఎన్ఆర్ సహకారంతో పేరి రాజేందర్ రెడ్డి ఆధ్వర్యంలో శంకర కంటి ఆసుపత్రి సౌజన్యంతో జిల్లా అంధత్వ నివారణ సంస్థ సంయుక్తంగా నిర్వహిస్తున్న ఉచిత కంటి వైద్య శిబిరంలో ప్రజలు భారీగా తరలివచ్చారు. ఈ వైద్య శిబిరంలో వైద్యులు కంటి పరీక్షలు నిర్వహించారు. యాలాల మండల పరిధిలోని వివిధ గ్రామాల నుంచి ప్రజలు అధికంగా తరలివచ్చారు. ఈ వైద్య శిబిరాన్ని తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి సందర్శించారు. కంటి సమస్యలు ఉన్నవారు శిబిరానికి వచ్చి చికిత్స చేయించుకోవాలని అన్నారు. కంటి ఆపరేషన్ కోసం హైదరాబాద్ శంకర కంటి ఆసుపత్రిలో ఉచితంగా ఆపరేషన్ చేస్తారని తెలిపారు. కంటి సమస్యలు ఉన్నవారు ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అనుభవజ్ఞులైన డాక్టర్లు అందుబాటులో ఉన్నారని తాండూరు నియోజకవర్గం వ్యాప్తంగా ఈ వైద్య శిబిరాలు నిర్వహించనున్నట్లు వివరించారు. మరోవైపు పేదల జీవితాల్లో వెలుగులు నింపేందుకు కంటి వైద్య శిబిరాలు తాండూరు నియోజకవర్గంలో విస్తృతంగా నిర్వహించనున్నట్లు ఎల్ఎన్ఆర్ యువసేన సభ్యులు తెలిపారు. మానస టీవీ ప్రతినిధి ఎస్ భూమేష్, వికారాబాద్ జిల్లా.
మనమందరం కార్యకర్తలము మరియు మనమందరం ఒక తాటిపై ఉండి ఏ ప్రోగ్రాం చేసినా జయప్రదం చేస్తే అన్నగారు ఎమ్మెల్యే గారు మళ్ళా మనకు అనేకమైన పథకాలు ఇస్తాడంటని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను. ఇంకొకటి మీరు ఉదాహరణకు చూడండి, ఈరోజు యాలాల మండలం లోపట ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఏమైతే పెట్టిండో తాండూరు స్కూల్ పెట్టుకొని ఈ మండలాన్ని తీర్చిదిద్దే కార్యక్రమము మరి ఈ రోజు అన్న మరి చేపడుతున్నాడంటే మనం చాలా గర్వించవలసిన అవసరం.
ఆధారపడవలసిన పరిస్థితి మనకు ఏర్పడుతుంది. కాబట్టి మనం మన శరీరంలో అన్ని బాగా అవయవాలతో పాటు కళ్ళు కూడా ముఖ్యమైనవి. కాబట్టి ఈ కళ్ళు అనేటువంటి క్రమం తప్పకుండా మనం అందరం కూడా శ్రద్ధ వహించి ప్రతి సంవత్సరానికి కానీ లేకపోతే మీకు వీలున్నప్పుడు కానీ కంటి పరీక్షలు అనేటువంటివి చేసుకుంటే మనకు చాలా మంచిది. అయితే ఈ యొక్క ఆలోచన అనేటువంటిది నాకు గత సంవత్సరం కిందనే
మనిషి జన్మ అంటే కంటిలో చూపు లేని ఏం చేయలేము మనం, శూన్యం. ప్రపంచం చూడాలంటే కళ్ళు కంపల్సరీ, మన కళ్ళు అవసరం. ఏం లేకున్నా కాళ్ళు చేతులు లేకున్నా బ్రతకగలుగుతాం, కానీ కళ్ళు లేకుండా మాత్రం ఉండలేము మనము. కళ్ళు అంటే ఒక మనిషి అవయవాలకు భాగము. రెండు కళ్ళు మనిషికి ఒక ముఖ్యమైన భాగం అంటే మన ప్రజలకు కంటి ప్రపంచంలో ఏం చూడలేము మనము. ఇలాంటి కార్యక్రమం నిర్వహించిన రాజేంద్ర రెడ్డి గారికి పేరు పేరు ధన్యవాదాలు. అందరూ.
శిక్షణ శిబిరానికి వేదిక మీద ఉన్నటువంటి ఒక మంచి ప్రోగ్రాం పెట్టి బీద బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండాలా. వాళ్ళు ఎంతోమంది ఇప్పుడే డాక్టర్ గారు చెప్పినారు, సర్వేంద్రియ నయం నయనం ప్రధానం అని చెప్పి ప్రతి ఒక్కరికి ఆరోగ్యంగా ఉండాలా. కంటి చూపు లేని వారికి చాలా ఎంత ఇబ్బంది ఉంటుందో మనం అందరం కూడా దగ్గర నుండి చూస్తూ ఉన్నాం. ప్రతి కంటి చూపు దగ్గరలో ఉండి చూయించుకున్న వాళ్ళు కూడా ఈరోజు మన సొంత బిడ్డలు కూడా తాండూరుకి కానీ ఏదైనా ఇబ్బంది ఉంటే కూడా తోడుకున్న పరిస్థితులలో ఉచిత కంటి ఆపరేషన్ శిబిరం పెట్టి ఒక చక్కటి వైద్య బృందాన్ని ఈరోజు శంకరన్ హాస్పిటల్ అంటేనే దాంట్లో పోయి మీరు చూయించుకోవాలంటేనే 2000 3000 ఫీజు తీసుకుంటారు డైరెక్ట్ ఇట్లా పోయి కూర్చుంటే. ఆ డైరెక్ట్ మీద డాక్టర్ అపాయింట్మెంట్ కావాలంటే కూడా ఒక 4-5 గంటలు అక్కడ వెయిట్ చేయవలసి వస్తుంది. అలాంటిది ఈరోజు రాష్ట్రంలో కానీ దేశంలో ఒక ప్రధానమైనటువంటి ఒక మంచి ప్రాధాన్యం కలిగినటువంటి హాస్పిటల్ శంకరన్ హాస్పిటల్. ఒక బృందాన్ని తీసుకొచ్చినటువంటి రాజేందర్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా అభినందించుకుంటూ, ఒక ఆపరేషన్ చేయాలి దాంట్లో అంటే మినిమం 1,00,000 రూపాయలకు తగ్గదు. ఇప్పుడు ఈరోజు ఎవరైతే మీరు పోయి ఆపరేషన్ చేసుకుంటున్నారో ఆ డాక్టర్ చేయబట్టి ఆపరేషన్ హాస్పిటల్ ఆపరేషన్ చేసుకుంటే 1,00,000 రూపాయలకు తగ్గదు. అలాంటిది మీకు ఒక నగ పైసా పై ఖర్చు లేకుండా మిమ్మల్ని సొంతంగా ఇక్కడికి ఒక బస్సు పంపించి ఈ బస్సుని డైరెక్ట్ హాస్పిటల్ కాడ తీసుకుపోయి, హాస్పిటల్ కూడా ఎక్కడనో లేదు, నా ఇంటి ముందరనే ఉన్నది. నేను ఉన్నటువంటి ఇల్లు ఏదైతే తాండూరు హైదరాబాద్లో ఉంటామో మన ఇంటి ముందరనే ఉన్నది. ఇంతకుముందు లొంక నరసింహులు చాలా శిబిరాలు పెట్టి అక్కడిక్కడ చూసినప్పుడు ప్రతిసారి కూడా నేను పోయి హాస్పిటల్లో పరామర్శించడం కూడా జరిగింది. చాలా మంచి హాస్పిటల్. దయచేసి ఇప్పటికే డాక్టర్స్ కూడా అడిగాను నేను, ఇప్పటికే చాలా ఇబ్బందికరంగా ఉన్నది, ఇంకా మీరు ఆపరేషన్ చేసుకోకుండా ఉంటే కంటి చూపు కూడా పోయే ప్రమాదం ఉంది, తొందరగా చేపించాలని చెప్పి డాక్టర్స్ కానీ వాళ్ళు ఇప్పుడే చెప్పడం జరిగింది. ఎవరైతే డాక్టర్స్ మీకు బీపీ కానీ షుగర్ కానీ కంట్రోల్లో ఉండి ఆపరేషన్కు అనువైన వాళ్ళు ఎవరైతే ఉంటారో ప్రతి ఒక్కరు కూడా మీరు ఎంబడి వెళ్ళండి. పేరెంట్స్ మీకు పిల్లలు ఎంబడి రాకున్నా కానీ ఆడందరూ కూడా అన్నీ కూడా తానే వాళ్ళ హాస్పిటల్లో మేము చూసుకుంటాం, వాళ్ళు చూసుకుంటారు. వీళ్ళ బృందం కూడా లొంక నరసింహ కానీ వాళ్ళు ఉంటారు, రాజేందర్ ఉంటాడు, యాలాల్లో ఉన్నటువంటి వీరందరూ కూడా వెంబడి ఉండి చేయించుకొని వస్తారు. మీకు ఏ చిన్న ఇబ్బంది లేకుండా ఉంటుంది. హాస్పిటల్ ముందరనే నేను కూడా ఉంటా, కూతపెట్టి దూరం కూడా. ఇప్పుడు హాస్పిటల్కు వారికి గుడికి నాకు ఎంత దూరమో మనం ఎంత దూరంలో ఉన్నామో ఆ ఇంటికి హాస్పిటల్ కూడా నా గేటు ముందరనే హాస్పిటల్ ఉంది. మీకు ఏ ఇబ్బంది లేకుండా మేము ఉంటాం. దయచేసి మీరందరూ కూడా డాక్టర్స్ ఎవరు రెఫర్ చేసినా మీరు ఇమ్మీడియట్లీ రావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఒక మంచి హాస్పిటల్, మంచి అవకాశం వచ్చేడు మనకు రాజేందరు, వారు దాన్ని అందరూ కూడా బీద బడుగు బలైన వర్గాలు దీన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా మీరు అందరూ కూడా ఆలోచన చేసుకోవాలా. ఈరోజు గవర్నమెంట్ గత ప్రభుత్వం ఆర్థికంగా ఎంత విధ్వంసం చేసినా ఆ రోజు మీకు చెప్పినటువంటి గ్యారంటీ ఎంత ఇబ్బంది ఉన్నా కానీ, ఆర్థిక పరిస్థితి బాగాలేకున్నా కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ అంటేనే బీదల పక్షపాతిగా ఆ రోజు ఏదైతే చెప్పి ఉన్నామో మీకు అందరు కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వస్తేనే మా సంక్షేమ పథకాలు వస్తాయని చెప్పి ఏదైతే నమ్మి మీరు కాంగ్రెస్కు ఓటేసిండ్రో ఆ మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఎంత ఇబ్బంది అయినా సరే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నింటినీ కూడా మీకు ఇచ్చినటువంటి హామీలు నెరవేరుస్తూ ఉన్నాం. మా మహిళా సోదరుమణులకు ఇప్పటికీ ఆర్టీసీ బస్సు కానివ్వండి, 200 యూనిట్లకు సిలిండర్ కానివ్వండి, 200 యూనిట్ల కరెంటు కానివ్వండి, 500కు సిలిండర్ కానివ్వండి, మా రైతు సోదరులకు, ఎందుకంటే రైతులే దేశానికి వెన్నెముక, వారి రైతులు బాగుంటేనే ఈరోజు మనమందరం బాగుంటామనే ఉద్దేశంతో నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు రైతు భరోసా వచ్చినట్లుంటే రైతుకు చేదోడు వాదోడుగా ఉంటుంది, రైతుకు ఇబ్బంది లేకుండా డబ్బులు ఇవ్వాలని చెప్పి రైతు భరోసా కూడా ఎకరాకు 6,000 రూపాయలు నిన్నటి నుంచి మొన్నటి నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. నేను అనుకుంటా ఈ రోజుకే దాదాపు 3 ఎకరాల వరకు ఉన్న వాళ్ళకి అందరూ కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. రేపు ఎల్లుండి వారం రోజులలో అందరికీ కూడా ఇప్పించే బాధ్యత మన నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యేగా నేను ఖచ్చితంగా తీసుకొని మీకు అందరికీ ఇస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు తెలియజేసుకుంటా. 2 రోజుల క్రితమే మీకు అందరు కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం. దయచేసి అవి కూడా ఇందిరమ్మ ఇండ్లు కూడా తొందరగా మీరు ముగ్గులు పోసుకొని కట్టుకోండి. అవన్నిటికి కూడా బిల్లులు ఇప్పించే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకొని, అదే కాకుండా ఇంకా వైద్య ఇప్పుడు కంటి చూపే కాకుండా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కూడా ఒకటి స్కీమ్ ఇలాంటిది పెడితే బాగుంటుందని చెప్పిండ్రు. దయచేసి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ దీంట్లో ఎవరున్నా సరే మీకు ట్రై సైకిల్ కావాలన్నా వెహికల్ కావాలన్నా అంటే ఈరోజు లాస్ట్ అప్లికేషన్ లాస్ట్ డేట్ ఉన్నది. ఈరోజు ఆన్లైన్లో దరఖాస్తు పెట్టుకోండి. దయచేసి మీకు అందరికీ మ్యాక్సిమం మన నియోజకవర్గంలో ట్రై సైకిల్ కావాల్సిన మీకు ఏదైతే దాంట్లో ఎలిజిబుల్ ఉంటుందో ఆ యొక్క వెహికల్ ఇప్పించడానికి ఖచ్చితంగా నేను సహాయపడి నేను ఖచ్చితంగా వారికి అందరూ కూడా.